దేవి నవరాత్రులు మూడవ రోజు. సేకరణ డాక్టర్ రమ్య స్వరూప్. తేదీ 24/9/2025. వారం బుధవారం. తిథి తృతీయ. రంగు నీలం. దేవి అవతారము అన్నపూర్ణాదేవి. పద్య రూపంలో చంద్రఘంటాదేవి. ప్రసాదం మినపవడలు లేదా పులిహోర. పుష్పం మల్లె పువ్వులు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అమ్మవారి గురించి తెలుసుకుందాం. అన్నపూర్ణ అంటే అన్నపూర్ణేశ్వరి, శివుని భార్య అయిన పార్వతీదేవి అభివ్యక్తి. ఆరాధన, ఆహార నైవేద్యాలు హిందూ మతంలో చాలా ప్రశంసించబడ్డాయి. కాబట్టి అన్నపూర్ణాదేవిని ప్రముఖ దేవతగా పరిగణిస్తారు. ఈ దేవతకు అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి. హోరనాడు పట్టణంలో తుంగభద్రా నది ఒడ్డున అగస్త్య మహర్షి స్థాపించిన అన్నపూర్ణ దేవాలయం, వారణాసి నగరంలో అన్నపూర్ణాదేవి మందిరం ప్రాముఖ్యమైనవి. అక్షయ తృతీయ అన్నపూర్ణాదేవి జన్మదినంగా పరిగణించబడుతుంది. కాబట్టి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడానికి ఆ రోజు చాలా శుభప్రదమని భక్తులు నమ్ముతారు. పేరు విశిష్టత. అన్నపూర్ణ అనే పదం సంస్కృతం నుంచి ఉద్భవించింది. ఆహారం, పోషణను ఇచ్చేది అని అర్థం. అన్న అంటే ఆహారం లేదా ధాన్యాలు, పూర్ణ అంటే పూర్తి, పరిపూర్ణమని అర్థం. పర్వతాల రాజు హిమవత్ కుమార్తెలలో అన్నపూర్ణ ఒకరు అని నమ్ముతారు కాబట్టి హిమాలయాలలోని అన్నపూర్ణ పర్వతానికి ఆమె పేరు పెట్టబడింది. ఇతర పేర్లు విశాలాక్షి, విశ్వశక్తి, విశ్వమాత, భువనేశ్వరి, రేణు, అన్నద, సృష్టిహేతుకావరదాయిని. దేవతా రూపం. గ్రంథాలు అన్నపూర్ణ ప్రతిమను ఒక యవ్వన దేవతగా వర్ణించాయి. పౌర్ణమి వంటి ముఖం, మూడు కళ్ళు, నాలుగు చేతులలో ఎరుపు రంగు కలిగి ఉంటుంది. దిగువ ఎడమ చేతిలో రుచికరమైన గంజితో నిండిన పాత్రను పట్టుకొని ఉంటుంది. వివిధ ఆభరణాలతో అలంకరించబడిన బంగారు గెరిటతో కూడి కుడి చెయ్యి, మిగిలిన రెండు చేతులు అభయ వరద ముద్రలను వర్ణిస్తున్నాయి. ఆమె ఛాతీపైన, మణికట్టుపైన బంగారు ఆభరణాలతో చిత్రీకరించబడింది.
అన్నపూర్ణాదేవి కథ. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించిన ప్రాముఖ్యంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాలు ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీ దేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్షపాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. ఇదే మన అన్నపూర్ణాదేవి కథ. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Ramyamaina Rachanala Samaaharam.